Oh, it's అందరికీ నమస్కారం అండి స్వాగతం దర్శించుకోవడానికి వచ్చాను లాస్ట్ టైం కన్నా ఇప్పుడు చూస్తే తిరుపతి అంతా చాలా మారిపోయింది నిన్న అన్నప్రసాదం తిన్నాను నేను చాలా బాగుంది అన్నప్రసాదం ఇంతకు ముందులా అంటే ముందు కొన్ని సమస్యలు ఉండేవి ఇప్పుడు ఇప్పుడైతే నాకు ఏమీ సమస్యలు కనపడట్లేదు అన్నప్రసాదం కానీ ఫెసిలిటీస్ కానీ భక్తులతో మాకున్న అన్నీ కానీ చాలా బాగా చేశారు సో థ్యాంక్ యూ టీటీడీకి వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకున్నా అండి నెక్స్ట్ నెక్స్ట్ ప్రాజెక్ట్ వచ్చి రామ్ బజరంగ్ అని మేము చేస్తున్నాం డైరెక్టర్ గారు సుధీర్ గారు సో ఇద్దరం ఒకసారి దర్శనం చేసుకుని షూటింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుని వచ్చాం సో రామ్ బజరంగ్ టైట్లు తొందరలోనే రిలీజ్ అయిపోతుంది థ్యాంక్ యూ అండి ఎలా ఉండదు సినిమా వచ్చి మనకి ఏంటంటే కొంచెం మాస్ యాక్షన్ అండి మనకి లోకల్ లోకల్ కంటెంట్ తోటి ఫుల్ మాస్ యాక్షన్ తోటి రాబోతున్నాం సినిమా నేను రాస్తారని ఇద్దరం కలిసి చేస్తున్నాం ఈ సినిమా సో దాంతోపాటు ఇంకా మనీష్ శర్మ గారు శర్మ గారు మ్యూజిక్ అజయ్ విన్సెంట్ గారు కెమెరా సో ఇలా మంచి క్యాస్టింగ్తో వెళ్తున్నాం మేము బయోపిక్ కారణం అంటే నాకేం అంటే నేను నాకు ఇంట్రెస్ట్ అండి బయోపిక్ అంటే బట్ ఏంటంటే నా దగ్గరకు వస్తున్నాయి బయోపిక్లు సో దాన్ని మంచి క్యారెక్టర్ నా దగ్గరికి వచ్చినప్పుడు ఒక జార్జిరెడ్డి కానీ ఒక వంగవీటి కానీ అది రావడమే అదృష్టం సో అలాంటివి వచ్చినప్పుడు నేను వదులుకోలేదు అంతే నేర్చుకోవడానికి వచ్చాం బాగా జరిగింది దర్శనం రాంబజ్రంగు కానీ ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఫినిష్ అయిపోయింది లాస్ట్లో ఉన్నాం ఇంకా రాజ్ తరుణ్ గారు సందీప్ మాధవ్ గారు చేస్తున్నారు దేవుణ్ణి అందుకే దర్శించుకోవడానికి వచ్చాం మళ్ళీ సినిమా అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి దర్శించుకుంటాం మీడియా వాళ్ళందరికీ థ్యాంక్ యూ